ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని కర్మయోగం మూడో అధ్యాయం ఎనిమిదో శ్లోకం అనుసంధానం చేస్తాం. నియతం కురు కర్మత్వం కర్మధ్యాయో కర్మ అకర్మణ శరీరయాత్రాని యాత్రాపి చతే న ప్రసిద్ధ్యేధ కర్మణ. త్వం నీవు, నియతం నీకు విద్యుక్తములైన కర్మ కర్మలను కురు చేయము. ఆకర్షణ కర్మలు చేయకుండా కంటే కర్మ కర్మలు చేయుట ధ్యాయ శ్రేష్టము కదా. ఆకర్షణ కర్మలు చేయకుండా ఎడల తే నీకు శరీరయాత్ర అవి అపి శరీరయాత్ర కూడా న ప్రసిద్ధ్యతే చక్కగా జరగదు కదా. నీవు విద్యుక్తములకు కర్మలను ఆచరించము. కర్మలు చేయుట కంటే చేయకుండా కంటే కర్మలను ఆచరించుటే మేలు. కర్మలు చేయని వారికి శరీరయాత్ర చక్కగా జరగదు కదా. ఈ శ్లోకంలో అందుకు ప్రతి వ్యక్తి తన విద్యుత్ ధర్మములు ఆచరించుట గూర్చి విపులంగా చెప్పబడిన నియత కర్మలను ఆచరించవలనని. వర్ణాశ్రమచారయుక్తముల కర్మలే నియత కర్మలు, వారిని ఆచరించి తీరవలను. అది ఏ రీతిన ఏ వ్యక్తి ఏ స్థాయిలో నుండునో దానికి సంబంధించిన కర్తవ్య కర్మలను ఆచరించవలను. అనగా ఉపాధ్యాయుడు తన వృత్తి ధర్మములను, సైనికుడు తన సైనిక ధర్మమును, వైద్యుడు తన ధర్మమును, ఆఫీసులో పనిచేయ ఉద్యోగి తన ఉద్యోగ ధర్మము, సాంఘిక సేవలో నుండి వ్యక్తి తన ధర్మములను ఎట్టి ప్రమాదములు లేకుండా లెస్సగా ఆచరించవలను. దానివల్ల వ్యక్తి యొక్క శ్రేయస్సు, గృహమును యొక్క శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు, దేశ శ్రేయస్సు, లోక కళ్యాణం కలుగును. అట్లు చేయనచో వ్యక్తికి, కుటుంబమునకు, సంఘమునకు, దేశమునకు కూడా హాని వాటిల్లును. కర్మలు చేయకుండా కంటే కర్మాచరణం శ్రేయస్కరము. గీత అనేక చోట్ల హెచ్చరించను. కర్మలను ఆచరింపచో ఆచరింపనచో సోమరితనము పెరుగును, తమోగుణ అభివృద్ధి అగును. అది జ్ఞానము చిహ్నం, అజ్ఞానము పతనహేతు. అందుకే నిర్వ్యాపారి జీవనయాత్ర జరుగుట కూడా దుర్లభమని భగవానుడు చెప్తున్నాడు. ఇంద్రియములను ఆయా కర్మాచరణమందు సక్రమంగా వినియోగించిన ఎడల ఆయా ఇంద్రియములు శిథిలమగును, శరీరం శుష్కించును, మనసు నిర్వీర్యమగును. కావున విద్యుక్తముల కర్మలు తప్పగా ఆచరించి తీరవలెను.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసందవే శ్రీకాంతాయ కళ్యాణధేన దేదనం శ్రీవేంకటనివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసం మంగళాల నివాసాయ ఆదాపరీసాయ మంగళాశాసనపరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళ. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.